మరి మీ పార్టీలో అసలు నాకు తిరుగులేదని చెప్పుకున్నటువంటి కొడాలి నాని ఎలక్షన్ కౌంటింగ్ 3 రోజుల ముందర మాట్లాడుతూ 8ంటికి కౌంటింగ్ వచ్చి 10, 10:30 అయ్యేసరికి వాళ్ళ యొక్క ఓటమిని అంగీకరించుకుంటూ తిన్నగా అటు నుంచి అటు గన్నవరం ఎయిర్పోర్ట్కి పోయి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు
టిఫిన్ అదే లంచ్ చేసి వెళ్ళిపోతారు అని చెప్పినాడు.
చెప్పినాడు. మరి ఏంది ఆ యాప్ చూస్తే ఆ యాప్ వెళ్ళిపోయినాడట.
ఆయన వెళ్ళిపోయినాడు. ఎందుకు వెళ్ళిపోయినాడు అంటే అదే మాట్లాడినటువంటి మాట తీరు. నారా లోకేష్ గారిని వయసు లేకుండా 7 పదుల వయసులో ఉండేటువంటి ఆయన నిండు అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడినటువంటి భాష, చేసినటువంటి అవినీతి, చేసినటువంటి అక్రమాలు ఏ అయితే ఉన్నాయో అయ్యే మాకు మెడిదెబ్బలైనాయి.
అంతే అంటావు?
కొంపముందు రోడ్డు వేసుకోలేకపోయిన వాడిని శాసనసభ్యుడు అంటారా, బఫూన్ అంటారా?
అది మీరే చెప్పాలి బా.
బఫూన్ అనే అంటారు. బఫూన్ ఈడి బఫూన్ గాడు మాకెందుకులే గుడివాళ్ళు అని చెప్పి కొట్టినారు మెట్టుతో, పనులు రాలినాయి ఉండేటి కూడా.
వాడితో పాటు ఇంకోటి కూడా పోయినాడే, వాడి మిత్రుడు జోడిదారు.
ఎవరు ఓడిపోయినా ఓడు కంటే ఇద్దరు ఒకటేసారి బయటకు వచ్చారు కౌంటింగ్ కేంద్రాల నుంచి.
అదే.
ఇద్దరు ఒకటేసారి ఎవరినో పంపించాలంటున్నారు, వీళ్ళే పంపించారు. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా అసలే నువ్వు ఏ నియోజకవర్గమైనా చూసుకో, సగంలోంచి లేచిపోవడమే. పోస్టల్ బ్యాలెట్లు అయిపోతానే బయలుదేరే వాళ్ళు చూద్దామని ఆశతో ఉన్నారు.
అయితే.